షూటింగ్ టైంలో గోల్కొండ నుంచి టిఫిన్, బంజారా నుంచి సాపాడంతా తినేవాడు. ఇప్పుడు చెట్టు కింద కూర్చుని బఠానీ తింటాడు.
ఎవర్రా మీరు?
చూసినావురా?
నన్నే రా అంటావురా? వేషాల కోసం కుక్కలాగా మా ఇంటి చుట్టూ తిరిగేవాడు.
ఎక్కువ మాట్లాడితే 64 పళ్ళు రాలుతాయి.
అంటే ఈయనకి 64 పళ్ళు ఉన్నాయంటే?
నిన్ను కూడా కలుపుకోను రా.
ఏంటి, నా కన్ను ముందే మా డైరెక్టర్ని మా రైటర్ని కొడతావురా?
నిన్ను కూడా కొడతాను రా.
అబ్బా
ఇప్పుడు చెప్పండి రా మీరెవరో.
నేను డైరెక్టర్ని.
ఏ క్రైమ్ బ్రాంచ్ కా?
కాదు, సినిమాకి.
భయంకరే, భయపడాదే. నాకు ఇప్పుడిప్పుడే కథ, స్క్రీన్ ప్లే, డైలాగు అంత అర్థమైతా ఉండాది.
అంటే
ఆ తాగుబోంత చెప్పినట్టే వీళ్ళు రియల్ క్యారెక్టర్స్, ఆ పాత్రలో కోమాలదా ఉండారే.
అదే నిజమైతే కొంపలు మునుగుతాయి. ఇంతకీ సూర్యకాంత్ ఎక్కడా?
ఏయ్, వాడేవాడు బే?
యారని బాండ్, జేమ్స్ బాండ్.
ఓహో, బాండ్ కోసం వచ్చారా? అయితే వాడి దగ్గర ఉన్న డైమండ్ గురించి మీకు తెలిసే ఉంటుంది. పట్టుకోండిరా.
ఓరి నాయనో, కొంప మునిగిపోయింది. ఆరేసుకోపోయి పారేసుకున్నాం.
ఏయ్, తీసుకెళ్ళండి.
మమ్మల్ని వదిలిపెట్టండి.